నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో ఇందిరా సౌర గిరి జల వికాస పథకాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, స్థానిక ప్రజలు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. 12,600 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ పథకం గిరిజన రైతులు పోడు భూములను సస్యశ్యామలం చేయడంతో పాటు వారికి స్థిరమైన ఆదాయాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం కింద రాష్ట్రంలోనే 2.30 లక్షల ఎస్టీ రైతులకు అటవీ హక్కుల చట్టం ద్వారా 6.69 లక్షల ఎకరాల భూమిలో ఉచితంగా బోర్ల త్రవ్వకం, సోలార్ పంపు సెట్లు, సౌర విద్యుత్ సదుపాయం అందించనున్నారు. ఒక్కో యూనిట్కు 6 లక్షల వ్యయంతో 100% సబ్సిడీ అందజేయడం ఈ పథకం ప్రత్యేకత. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశంలోని ఆదర్శంగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. నెక్స్ట్.
సిటీ వాళ్ళను ఎవరు ఈడ మన ఎస్పీటీఎల్ ముషరాఫ్ ఇక్కడ
సార్, ఈ సోలార్కి సార్ పిండి గిర్నీకి మిగతా వాటికి కూడా వాడుకోవచ్చు.
అదే మీరు గవర్నమెంట్ గ్రిడ్ కనెక్ట్ చేస్తే దానికి ఏందని చేయొచ్చు.
ఆ ప్రొవిజన్
ఇప్పుడు కలెక్టర్ గారితో కూర్చొని మిగతా అధికారులతో కూర్చొని అచ్చంపేట నియోజకవర్గంలో మొత్తం ఎన్ని పంపు సెట్లు ఉన్నాయి అన్నీ లిస్ట్ అవుట్ చేయండి. అన్నిటికీ ప్రత్యామ్నాయంగా కరెంటు పంపు సెట్లు తీసేసి సోలార్ కరెంటుతో పంపు సెట్లు పెట్టాలి ఒకటి. రెండోది, ఆ ప్యానెల్స్ ఎట్లుండాలంటే వాళ్ళ వ్యవసాయానికి సరిపోను 3,000 నుంచి 5,000 ఆదాయం ప్రతి నెల వాళ్ళకు వచ్చేటట్టు ప్యానెల్స్ డిజైన్ చేయాలి. మొత్తం subsidy, cross subsidy, matching grant అంతా బట్టి సార్ మీరే చూసుకోవాలి. ఒక్క రూపాయి నియోజకవర్గంలో మీకు ఇయ్యరు. మీరు ఆ మోటార్ తీపియాలి, ఆ మోటార్ వాళ్ళది వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. మళ్ళీ మీరు ఆ మోటార్ అడగకండి, మళ్ళీ మీరు ఇది ఇచ్చి అది అడిగారు కానీ మీరేం అడగకారు. వాళ్ళ మోటార్ వాళ్ళు ఏమైనా అమ్ముకుంటే అమ్ముకుంటారు, ఉంచుకుంటూ ఉంచుకుంటారు. మీరు మాత్రం మొత్తం లిస్టు తీసి ఎన్ని రోజులలో చేయగలుగుతారు లిస్ట్ అంతా? పంప్ సెట్లు ఎన్ని రోజులలో, 3 నెలలు వేయగలమా?
Execution will take.
ఎంత 3 నెలలు చేయగలమా?
బోరు పడేదాన్ని బట్టి సార్, ఎన్ని బోర్లు పడతాయి?
ఇప్పుడు ఎట్లాగో బోర్లు ఆల్రెడీ ఉన్నాయి కదా, బోర్ ఉంటేనే పంప్ ఉంది, మోటార్ ఉంది వాళ్ళకు. ఇప్పుడు ఆల్రెడీ బోర్ ఉన్న కాడనే కరెంట్ మోటార్ పెట్టుకోరు వాళ్ళు, బోర్ లేని కరెంట్ మోటార్ పెట్టుకోలే కదా.
3 మంత్స్ చేస్తాం.
ఏం శరత్,
3 మంత్స్ ఖచ్చితంగా మేము ముగ్గురు చేపిస్తాం.
100 రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులందరూ లిస్టు తయారు చేయడమే కాకుండా అన్ని కరెంటు మోటార్ల ప్లేస్లో సోలార్ పంప్ సెట్లు రావాలి 100 రోజుల్లో మొత్తం. అన్న స్పెషల్గా ఒకరిని డెప్యూట్ చేయి, ఒక అధికారిని స్పెషల్ డ్రైవ్ పెట్టు. ఇది దేశంలో ఎవరైనా అచ్చంపేటకు వచ్చి చూసిపోవాలి, సోలార్ పంప్ సెట్లు రైతులు వ్యవసాయానికి ఎట్లా వాడుకుంటున్నారు. దీంట్లో వ్యవసాయానికి సోలార్ వాడుకోవడం కాదు, ప్రతి కుటుంబానికి 3 నుంచి 5 వేల ఆదాయం ఎట్లా రావాలనో మీరు డిజైన్ చేయాలి. దాంతో ఇంటి ఖర్చులకు వాళ్ళకు ఖర్చులు వెళ్ళాలి. మీరు ప్యానెల్స్ డిజైన్ చేసేటప్పుడే సోలార్ ఉత్పత్తి చేసి గ్రిడ్కి ఎట్లా కనెక్ట్ చేయాలనో డిజైన్ చేయండి. దీన్ని పైలట్ కింద అంటే మొత్తం దేశానికి ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ కింద అచ్చంపేటను తీర్చిదిద్దండి. దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఎవరినైనా పెట్టుండ్రి.
వాళ్ళకి ఇంట్లో అవకాశం ఉన్నది.
ఇంటికి ఇస్తే ఇంకా మంచిది. ఇల్లు కూడా
అగ్రికల్చర్, డొమెస్టిక్.
అగ్రికల్చరు, డొమెస్టిక్ వాళ్ళకి.